ఎండుమిర్చి తెచ్చుకున్న తర్వాత కొన్నాళ్ళకి కలర్ చేంజ్ అయిపోయి అదొక రకమైన ముక్కు స్మెల్ అనేది వస్తుంది. అదేవిధంగా లోపలంతా కూడా ఫంగస్ లాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. Hi friends, welcome back to our channel. నేనైతే ఇక్కడ ఎండుమిర్చి తెచ్చుకున్నాను, ఒక పావు కిలో వరకు ఉంటాయన్నమాట. వీటిని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. ఫస్ట్ ఇలా వేసేసుకున్న తర్వాత ఇవి ఎండి పెట్టుకోవాలి కంపల్సరీ. కొంచెం పచ్చిగా ఉన్నా కూడా, కొంచెం తేమ ఉన్నా కూడా ఫంగస్ లాగా అయితే వచ్చేస్తాయి. అందుకని చెప్పేసి కొంచెం డ్రైగా అయ్యేంత వరకు ఎండలో అయితే ఎండబెట్టుకోవాలి కంపల్సరీ. ఇలాంటి కవర్స్ అయితే వస్తున్నాయి కదా ఇప్పుడు డిమార్ట్లో, అక్కడ తీసుకుంటే ఇలాంటి కవర్స్లో పెట్టుకున్నారనుకోండి తొందరగా ముక్కు స్మెల్ అనేది వస్తుంది. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతాయి, లోపలంతా కూడా ఫంగస్ లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి తెచ్చుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకుని కంపల్సరీ బాగా ఆరిన తర్వాతనే స్టోర్ చేసుకోవాలి కంపల్సరీ. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోలేం కదా అంత స్టోరేజ్ లాగా. అందుకని ఇలా ఎండిపోయిన తర్వాత ఇప్పుడు ఇలాంటి స్టీల్ బాక్స్లలో కానీ లేదా ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఏదైనా సరే ఒక డబ్బా అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని లోపలికి ఒక పాలిథిన్ కవర్ అయితే వేసుకోవాలి. ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిర్చి అయితే వేసుకోవాలన్నమాట. అలాగే డైరెక్ట్ వేసుకోవద్దు, కంపల్సరీ ఇలాంటి కవర్లోకి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చాలా రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉండాలన్నా, అలాగే ముక్కు స్మెల్ రాకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే కంపల్సరీ మనం ఒకటైతే వేసుకోవాలి. నార్మల్గా మనం వాటర్ బాటిల్స్ తెచ్చుకున్న తర్వాత లేదా శాండిల్స్ తెచ్చుకున్న తర్వాత అందులో ఒక సిలికా జెల్ ప్యాకెట్ అయితే ఇస్తుంటారు కదా, ఇలాంటి ప్యాకెట్స్ని అయితే పడేయకుండా ఇలాంటి వాటికి వేసుకున్నారనుకోండి, ఇది తేమని అబ్జర్వ్ చేస్తుంది అనమాట. చాలా రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉండేలాగా చేస్తుంది. అందుకని చెప్పేసి ఇలాంటి ప్యాకెట్ని అయితే ఒకటి వేసేసుకోండి. వేసుకుని క్లోజ్ చేసుకున్నారనుకోండి చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తూనే ఉంటాయి. Thank you for watching.